ఏదైనా ఓ పెద్ద కార్యక్రమంలో తొక్కిసలాట జరగచ్చని ఏమాత్రం అనుమానం వచ్చినా కాస్తంత ఆగి హడావిడి తగ్గిన తర్వాత ముందుకు కదలడం మంచిదని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. Uttar Pradesh లో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో సీనియర్ ఐపీఎస్ అధికారి స్వాతి లక్రా ఓ వీడియో విడుదల చేశారు. ఇంతకీ ఆ వీడియోలో ఏముంది? Uttar Pradesh లో bhole baba సత్సంగ్ కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాట కారణంగా అటు ఇటుగా 121 మంది ప్రాణాలు కోల్పోయారు. 2013లో
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
మహాకుంభమేళాకు వచ్చి రైల్లో తిరుగు ప్రయాణమయ్యే సమయంలో రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట కారణంగా 43 మంది ప్రాణాలు వదిలారు. ప్రధానంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వచ్చే లక్షలాది మంది భక్తుల విషయంలో సరైన భద్రతా చర్యలు లేకపోవటం వల్లే ఈ మారణ హోమాలు జరుగుతున్నట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే కార్యక్రమానికి ఎంతమంది జనం వస్తారన్న విషయంలో నిర్వాహకులకే అవగాహన లేకపోవటం, కార్యక్రమాలకు సంబంధించి అనుమతులు తీసుకునే సమయంలో తప్పుడు సమాచారాన్ని ఇచ్చి వాటిని నిర్వహించడం లాంటి కారణాలను పోలీసు అధికారులు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ఏది ఏమైనా హత్రాస్లో జరిగిన ఈ మారణ హోమం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో తొక్కిసలాట జరుగుతుందని ఏమాత్రం అనుమానం వచ్చినా సొంత ప్రాంతాలకు వెళ్లేందుకు కాస్త లేటైనా పర్వాలేదని అనుకోకపోతే ప్రాణాలు బలిపీఠం ఎక్కక తప్పదని పోలీసు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా సీనియర్ పోలీస్ అధికారిని స్వాతి లక్రా తొక్కిసలాట జరిగినప్పుడు ఎలా తప్పించుకోవాలి అన్న అవగాహన కల్పించే ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తొక్కిసలాట మొదలైంది అన్నప్పుడు ముందుకు నడిచే క్రమంలో గుండెను, ఊపిరితిత్తులను రక్షించుకోవటం అన్న దాని మీద ప్రధానంగా దృష్టి పెట్టాలని ఆ వీడియో సూచిస్తోంది. ముందుకు కదిలే సమయంలో పాదాలు పొజిషన్ ఎలా ఉండాలి, చేతులు ఎలా పెట్టుకోవాలి అన్నది కూడా ఆ వీడియో సూచిస్తోంది. తొక్కిసలాట జరిగినప్పుడు కింద పడినప్పుడు వెంటనే ఆ పొజిషన్లో పడుకుండిపోతే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చన్నది కూడా ఆ వీడియోలో ప్రాక్టికల్గా చూపించారు. లెక్కకు మించి జనం ఉన్నారని అనిపించిన సభలను గమనించి వెనక్కి వచ్చేయటం ఒక మార్గమైతే, అనివార్యంగా తొక్కిసలాటలో చిక్కుకున్నప్పుడు ఇలాంటి పద్ధతులు పాటిస్తే 100కి 80% వరకు ప్రాణాలు దక్కించుకోవచ్చని స్వాతి లక్రా అభిప్రాయపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.